తిన్నవారు వెళ్ళిపోయారు, శాస్త్రులు ఏడిపిస్తున్నారు, సామాన్యులు ఏడిపిస్తున్నారు, అందరూ ఆయన్ని ఒంటరి చేసేసారు, అందరూ ఆయన్ని వదిలేశారు. కానీ బాధ ఏంటి చెప్పనా, ఆయనని ఈ ప్రపంచం వదిలేసిన ఆయనకున్న ధైర్యం ఒకే ఒక్కటి, నా దేవుడు నన్ను వదలలేదు. కానీ ఇప్పుడు ఆ ధైర్యం కూడా పోయింది. నా శిష్యులు పోయినా పర్లేదు తండ్రి, నా చుట్టూ స్వస్థతలు పొందిన వారు పోయినా పర్వాలేదు తండ్రి, నా చేత మేలులు పొంది నన్ను దూషించిన వారు నన్ను వదిలేసి ఒంటరిని చేసినా పర్లేదు తండ్రి. తండ్రి, నేను ఒక మాట అడుగుతున్నా, నువ్వు కూడా నా చెయ్యి వదిలేసావు. అది బాధ. ఏలి ఏలి లామా సబక్తాని అంటే ఏంటో చెప్పినా, దేవా నన్ను అందరూ వదిలేశారు, ఇలా వదిలేసినా పర్లేదు ప్రభు, కానీ నువ్వు కూడా నా చెయ్యి వదిలేసావు. అది నేను తట్టుకోలేకపోతున్నా. ఆ మాట వెనకాల ఎంత ఒత్తిడి ఉందో తెలుసా? నా వారందరూ వెళ్ళిపోయినా పర్లేదు, కానీ నువ్వు వదిలేసావు, నువ్వు వదిలేసావు, నువ్వు వదలడం నేను తట్టుకోలేను. గెత్సెమనే వనములో ఎందుకు ఆయన అంత టెన్షన్ పడ్డాడో తెలుసా? గెత్సెమనే వనములో ఆయనకి ఎందుకు రక్తము చెమటగా కారిపోయిందో తెలుసా? కారణం ఒకే ఒక్కటి, సిలువను చూసి కాదు, రోమా సైనికులను చూసి కాదు. ఎందుకు ఆయన అంత టెన్షన్ అయ్యాడంటే కారణం ఒకే ఒక్కటి, దేవుడు నా చెయ్యి వదిలేసే గడియ రాబోతుంది. నేను ఆయన వదిలి ఉండలేను, ఆయన వదిలి ఉండలేను, నేను ప్రార్థనలో వదలలేను, ప్రసంగంలో వదలలేను, నా వ్యక్తిగత జీవితంలో వదలలేను, నేను ఎక్కడ ఆయన వదలలేను. ఆయన వదిలే గడియ ఆ సిలువ మీద రాబోతుంది, అది నేను తట్టుకోలేకపోతున్నాను. యేసుక్రీస్తు విలవిల్లాడిపోయింది దేనికని చెప్పిన, సిలువ గాయాలకు కాదండి, రక్తానికి కాదండి. ఆయన ఎక్కువ బాధపడిపోయింది దేనికంటే, నా తండ్రి నా చెయ్యి వదిలేస్తున్నాడు. నేను ఒక మాట అడుగుతున్నానండి, దేవుడు మన చెయ్యి వదిలేశాడా లేదా పట్టుకున్నాడని ఏ రోజన్నా టెన్షన్ మనకుందా? మాట్లాడితే సంఘాలు మానేసి తిరుగుతాం. దేవుని సన్నిధి నాకు దూరం అయ్యిందని ఎప్పుడు దేవుడు మనకు లేకపోయినా పర్లేదు అనుకుంటాం. యేసుప్రభు చూడండి, ఒక గంట తండ్రిని వదిలి ఉండలేకపోయాడు. ఒక గంట ఒక గంట వదిలి ఉండలేకపోయాడు. ఒక గంటలో ఏమవుద్ది ఆ గంటలు అంటే, నా తండ్రి నా చెయ్యి వదిలేస్తున్నాడు, ఆ చెయ్యి వదిలేసిన గడియ నేను తట్టుకోలేను. నేను అడుగుతున్నాను, ఎందుకు దేవుడు ఆయన చెయ్యి వదిలేశాడు? ఎందుకు ఆయన దేవుడు ఆయన చెయ్యి వదిలేశాడంటే, అక్కడ రాయబడింది నలభై ఐదు వచనంలో, దేశమంతా ఏం కమ్మిందట? చీకటి కమ్మింది. ఏం కమ్మింది? దేశమంతా చీకటి కమ్మింది. ఒక మంచి రచయిత అన్నాడు, దేశమంతా చీకటి కమ్మితే యేసుక్రీస్తు దేహాన్ని పాపాలు కమ్మేశాయట.
ఏం కమ్మేసే? పాపాలు. ఎవరి పాపాలు? నీ పాపాలు, నా పాపాలు, మన పాపాలు ఆయన దేహాన్ని కమ్మేసే. ఎందుకు తండ్రి కొడుకులు బంధం తెగిపోయిందంటే నేను చెబుతున్నాను, మన వలనే తెగిపోయింది. మనం చేసిన పాపాలకి ఇప్పటికీ మారు మనసు లేని మన బ్రతుకుకి భవిష్యత్తు ఎరిగిన వారి వారి బంధం తెగిపోయిందట.